మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో అవినాష్ అరెస్ట్ తప్పదా అనేది గత కొన్ని రోజులుగా జరుగుతున్న ప్రచారం. అయితే అనేక రకాలుగా అటు అవినాష్ కానీ జగన్మోహన్ రెడ్డి అండ్ టీం కానీ ఈరోజు డిఫెన్స్లో ఉన్నారు. ఒకవైపు లిక్కర్ స్కామ్ వ్యవహారం జగన్మోహన్ రెడ్డిని తరుముతూ వస్తోంది, రేపు మాపు ఆయన అరెస్టు ఖాయమన్న ప్రచారం ఉంది. ఇదే సమయంలో వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో సిబిఐ లేటెస్ట్గా ఒక కీలకమైన స్టెప్ తీసుకుంది. మొత్తం తన క్లే తన కేసుకు సంబంధించిన ఫాలోఅప్ అంతా కూడా పూర్తయింది, కేసు విచారణ మొత్తం పూర్తయింది అని చెప్పి కూడా అటు సుప్రీం ధర్మాసనానికి కూడా సిబిఐ తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇక అవినాష్ రెడ్డి అరెస్టు ఖాయం అనేది ఈరోజు కడపలోనే కాదు, అటు సునీత వర్గం నుంచే కాదు, అనేక రకాలుగా అటు లీగల్ సైడ్ నుంచి కూడా వినిపిస్తున్న మాట. మరి ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని ఇప్పుడు కూడా కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటు తన పార్టీకి చెందిన లీగల్ టీంతోనే ఆయన పదే పదే భేటీ అవుతూ ఉన్నారు. అవసరమైతే సుప్రీం దాకా వెళ్లాలని కూడా ట్రై చేస్తూ ఉన్నారు. మరోవైపు చూసినట్లయితే ఇప్పటికే ఆయన అమిత్ షా అపాయింట్మెంట్, మోడీ అపాయింట్మెంట్ కూడా ఆల్మోస్ట్ పది రోజులుగా అడుగుతున్న పరిస్థితి ఉంది. తన కేసు కంటే ముందు అవినాష్ ఆల్రెడీ తనకి జైలుకి వెళ్ళొచ్చిన హిస్టరీ ఉంది. ఇంకోసారి జైలుకి వెళ్ళినా బయటకు వచ్చి పాదయాత్ర చేద్దాం, జైలు సెంటిమెంట్ వర్కౌట్ చేద్దామని జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నారు. కానీ బట్ అవినాష్ లాంటి వాళ్ళు వెళ్తే కడపలో అసలే అంతంత మాత్రంగా ఉంది వైఎస్ఆర్సీపీ. అటు బీటెక్ రవి దెబ్బకు, ఇటు మాధవిరెడ్డి, ఇటు శ్రీనివాసరెడ్డి దెబ్బకు ఈరోజు పూర్తిగా డిఫెన్స్లో పడుతున్న పరిస్థితి అయితే ఉంది. మొన్నటి ఎన్నికల్లోనే అటు అవినాష్ రెడ్డి కావచ్చు, ఇటు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చావు దొప్పి కన్నులొట్టబోయిన పరిస్థితుల్లో మొన్నటి ఎన్నికల్లో ఎంపీలు ఎమ్మెల్యేలు కావడం జరిగింది. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈరోజు తాను తాను జైల్లో ఉన్న అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు అక్కడ కోపప్ చేసుకోగలరు. మరి అలాంటి సిచ్యువేషన్లో అవినాష్ రెడ్డి జైలుకి వెళ్ళినట్లయితే అది ఒక అస్త్రంగా మారే అవకాశం ఉంటుంది ఆయన ప్రత్యర్థులకు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా సరే అవినాష్ రెడ్డిని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ కేసులోనే భారతీయ లింకులు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ కేసులో ఆమె పిఏ నవీన్ రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిని కూడా పోలీసులు గతంలో విచారించడం జరిగింది సిబిఐ. సో అందుకనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనేక రకాలుగా మదన పడుతూ ఉన్నారు. అవినాష్ రెడ్డిని ఎలాగైనా బయటికి తీసుకొచ్చేందుకు, ఈ కేసులోంచి ఎలాగైనా జైలుకి వెళ్లకుండా తప్పించేందుకు అన్ని దారులు కూడా జగన్మోహన్ రెడ్డి వెతికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే బీజేపీ నేతలతో తనకు తెలిసిన మాజీలతో కూడా ఆయన రాయబారం పంపే ప్రయత్నం చేస్తున్నాడు అనేది మనకున్న సమాచారం. అయితే లాస్ట్ టైం ఎగ్జామ్షన్ వచ్చినట్టు, లాస్ట్ టైం సిబిఐ అధికారులను బరి బెదిరించి బయటికి పంపినట్టు ఈరోజు అవినాష్కి అంత ఫీజబిలిటీ ఉందా అంటే అది లేదు. అలాగని లాస్ట్ టైం బీజేపీ తనను ప్యాంపర్ చేస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డిని ఈరోజు ప్యాంపర్ చేస్తుందా అంటే అంత సీను కనిపించట్లేదు. మరి ఇలాంటి ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో తను తాను కాపాడుకోవడమే జగన్మోహన్ రెడ్డి కుదరట్లేదు. అలాంటప్పుడు మరి అవినాష్ రెడ్డిని ఆయన ఎంతవరకు కాపాడగలను అనేది ఒక మిలియన్ డాలర్ ప్రశ్న. అయితే ఈ కేసులో మనం గతంలో జరిగిన కొన్ని పరిణామాలను కూడా మనం హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ నిజానికి చూసినట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన సొంత తమ్ముడైన వివేకానంద రెడ్డినే ఆయన ప్రమోట్ చేస్తూ వచ్చారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఆయన ఎంపీగా ఉండేవాళ్ళు, ఆయన ఎంపీగా ఉన్న సమయంలో ఈయన ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు. వైఎస్ వివేకాకి ఇచ్చినంత ప్రాధాన్యత వైఎస్ భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కాదు వైఎస్ రాజశేఖర రెడ్డి. అలా రాజశేఖర రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి అయిన సమయానికి వైఎస్ వివేకా లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. నిజానికి కడప ఎంపీ సీటు వైఎస్ వివేకాదైనా రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో అది జగన్మోహన్ రెడ్డికి ఇప్పించారు YS Rajasekhara Reddy. First time Jaganmohan Reddy M P కావడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో. వైఎస్ రాజశేఖర రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి అయిన కొద్ది రోజులకే జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం జరిగింది. అప్పటికీ వైఎస్ వివేకా ఆ పార్టీలోనే ఉన్నారు, కాంగ్రెస్లోనే. ఆయనకు మంత్రి పదవి కూడా దక్కింది. ఆయన పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళిన పరిస్థితుల్లో పులివెందుల ఉప ఎన్నికలు జరిగితే పులివెందుల ఉప ఎన్నిక ఆ రోజున వైఎస్ విజయమ్మ మీద వివేకానంద రెడ్డి నిలబడి ఓడిపోవడం కూడా జరిగింది. ఆ రోజు ఉప ఎన్నికల్ని అటు జైలు సెంటిమెంటు, ఇటు తండ్రి చనిపోయిన సెంటిమెంట్తో జగన్మోహన్ రెడ్డి అంటే టీం స్వీప్ చేసే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత పద్నాలుగు ఎన్నికల సమయం నాటికి వివేక పార్టీలోకి వచ్చినారు. ఆయన ఎమ్మెల్సీగా నిలబెట్టిన ఆ ఎమ్మెల్సీని కూడా ఆయన కోల్పోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే పద్నాలుగు వివేకానంద రెడ్డి కంటే ముందు అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అలర్ట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన సమయంలో ఎలాగూ వివేక కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి అంతకంటే ముందుగానే అటు భాస్కర్ రెడ్డి తన కొడుకుతో పాటు వైఎస్ఆర్సీపీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక జగన్మోహన్ రెడ్డికి దగ్గర కావడంలో లౌక్యంగా వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఈ క్రమంలోనే రెండు వేల పద్నాలుగులో అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే కడప ఎంపీ టికెట్ కడప నుంచి అవినాష్ రెడ్డి గెలిచారు. జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచారు. బట్ పార్టీ ప్రతిపక్షానికి పరిమితమైంది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉండేవాడు. ఇలాంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డికి అన్ని బాధ్యతలు ఉన్నాయి. ఒకవైపు ఓదార్పు, పాదయాత్ర, ఒకవైపు ప్రతిపక్ష నేత బాధ్యతలు, పార్టీ బాధ్యతలు. ఈ క్రమంలో పులివెందుల కాన్స్టిట్యున్సీస్ కూడా అవినాష్ రెడ్డి చూసుకునేవాళ్ళు. కడపలోని అన్ని కాన్స్టిట్యున్సీల బాధ్యత కూడా అవినాష్ రెడ్డి. పులివెందుల మీద ఇంకాస్త ఎక్కువగా ఫోకస్ పెట్టేవాళ్ళు, ఎందుకంటే తన అన్న కాన్స్టిట్యున్సీ కాబట్టి. సో అక్కడి నుంచి మనం చూస్తే రెండు వేల ఇక ఆయనకు అనేక కీలక పరిణామాల మధ్య అవినాష్కి ప్రయారిటీ పెరుగుతూ వచ్చింది. సో వివేక ఈ క్రమంలోనే అటు అన్ని విషయాలు ఆర్థికంగా ఆయన బలోపేతం అవుతూ వచ్చారు అవినాష్ కానీ ఆయన తండ్రి కానీ. ఈ క్రమంలోనే వైఎస్ వివేకాకి ప్రయారిటీ తగ్గుతూ వచ్చింది స్థానికంగా. సో అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వర్సెస్ వివేకానంద రెడ్డి అనే పరిణామాలు వచ్చాయి. ఈ క్రమంలోనే షర్మిల లాంటి వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళడం జరిగింది. షర్మిలాకైనా సరే పార్టీలో ప్రయారిటీ ఇవ్వాలి అంటూ వివేక మాట్లాడిన విధానం కానీ, అనేక రకాలుగా ఏదైతే గ్రాండ్ బిజినెస్ విషయంలో వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేసిన విషయం కానీ, ఇవన్నీ కూడా ఒక వెండెట్టాన్ని తెర మీదకి తీసుకొచ్చాయి. ఈ క్రమంలో వివేకానంద రెడ్డి హత్యకు పథకరచన జరిగింది. పులివెందుల్లో ఆయన సొంత ఇంట్లో, ఆయన సొంత బాత్రూంలోనే ఆయన అత్యంత కిరాతకంగా చంపడం జరిగింది. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అండ్ టీము అప్పటికే బీజేపీతోని టీడీపీ డిఫ్రై బయటకు వచ్చిన పరిస్థితుల్లో ఆ వ్యాక్యూమ్లోకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి ఏది అడిగితే అది చేస్తున్న పరిస్థితుల్లో బీజేపీ ఉంది. అప్పటికప్పుడు ఈసీతో సహా మా బీజేపీ అగ్రనేతలు సైతం ఈ ఇష్యూ మీద ఫోకస్ పెట్టారు. స్థానికంగా ఉన్న ఇంటెలిజెన్స్ ఐజీ దగ్గర నుంచి అందరినీ కూడా అక్కడి నుంచి సస్పెండ్ చేయించే సారీ ట్రాన్స్ఫర్ చేయించే ప్రయత్నం అయితే జరిగింది ఆ రోజున. అదే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ గొడ్డలిపోటు అన్నారు, తర్వాత గుండె ఫస్ట్ గుండెపోటు అన్నారు, ఆ తర్వాత గొడ్డలిపోటు అన్నారు, తర్వాత ఎవరో హత్య చేశారన్నారు. ఇన్ని రకాలుగా మాట్లాడుతూ ఇదంతా చంద్రబాబు నాయుడు మీద రుద్దే ప్రయత్నం చేశారు. ఆ మరుసటి రోజే ఆయన సొంత పేపర్లోనే చంద్రబాబు నాయుడు చేతిలో పెద్ద కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్రాన్ని హైలైట్ చేయడం జరిగింది. దాన్ని సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాల్సిందే అని కూడా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఒక డ్రామాను రక్తి ఖండించారు. ఆ డ్రామాకు పాపం సొంత చెల్లైన సునీతనే పడిపోయింది.
సో సునీత ఆ రోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి వెంటే తిరిగేవాళ్ళు పాపం తన తండ్రి హత్య కేసు నిందితుల కోసం. అది అయిపోయింది. ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న మర్డర్ను వాడుకోవడానికి ఆ కోర్టు కూడా అనుమతించలేదు, ఈసీ కూడా అనుమతించలేదు. ఎక్కడా కూడా ఈ ఇష్యూని ప్రచారం చేసుకోవద్దని ఈసీ చెప్పినా టీడీపీ కామ్గానే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా అప్పుడు తన నాన్నను చంపేశారు, ఇప్పుడు చిన్నాన్నను చంపేశారు అంటూ కూడా చాలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఒక సెంటిమెంట్ రక్తి కట్టించే ప్రయత్నం చేసేవాళ్ళు. Then ఆ రోజు చూస్తే Jaganmohan Reddy one fifty one సీట్లతోనే అధికారంలోకి వచ్చారు. కడప, నెల్లూరు లాంటి జిల్లాలు మొత్తం కూడా క్లీన్ స్వీప్ చేసింది వైఎస్ఆర్సీపీ. వచ్చిన కొద్ది రోజులకే జగన్మోహన్ రెడ్డి ఏ నోటితో అయితే సిబిఐ కన్సెంట్ అడిగారో అదే నోటితో ఆ సిబిఐ ఎంక్వైరీని వెనక్కి తీసుకునే ప్రయత్నం చేశారు. ఇది ఇప్పుడు ఇదే ఒక పెద్ద షాక్ సునీత అండ్ టీంకి. సునీత నిజంగా నరెడ్డి సునీత నమ్మలేకపోయింది జగన్మోహన్ రెడ్డి తీరును. అప్పటి నుంచి ఆమె డిఫర్ అయ్యారు జగన్మోహన్ రెడ్డితోని. అధికారంలో ఉన్నప్పటికీ, సీఎంగా ఉన్నప్పటికీ తన అన్నకి ఎదురు తిరిగారు. ఏపీలో ఉన్న తన తండ్రి కేసును తెలంగాణకు షిఫ్ట్ చేయించుకోవడంలో సక్సెస్ అయ్యారు. ఎక్కే గడప దిగే గడప తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా పాపం టచ్ చేశారు ఆవిడ. ఆవిడ నిజంగా ఆవిడ పోరాటం నిజంగానే ఒక మహిళ ఉండి నభూతో నభవిష్యత్ అన్నట్టుగా ఆవిడ పోరాటం చేశారు తన తండ్రి హత్య కేసు నిందితులు బయటికి రావాలి అని. Pin to pin pin to pin ఆ రోజు ఏం జరిగింది, ముందేం జరిగింది అని మొత్తం కూడా ఆమె రోజు మీడియాని కూర్చోబెట్టుకుని పాపం పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇస్తూ ఉండేవాళ్ళు. ఇది చాలా దూరం వెళ్ళింది ఈ కేసు. బీజేపీ ఫోకస్ పెట్టింది, టీడీపీ జనసేన మద్దతు ఇచ్చాయి, కాంగ్రెస్ మద్దతు ఇచ్చింది. అటు షర్మిల లాంటి వాళ్ళు జగన్తో డిఫర్ అయ్యి మళ్ళా తెలంగాణలో పార్టీని తీసుకెళ్లి విలీనం చేసిన తర్వాత ఏపీలో పీసీసీ చీఫ్ హోదాలో ఎంట్రీ ఇచ్చిన తర్వాత సునీతకి ఆమె అండగా నిలబడింది. విజయమ్మ కూడా ఆమెకు అండగా నిలబడింది. ఏకంగా సునీత అవినాష్ మీద పోటీ చేస్తా అంటే వద్దని వారించి తనకు మద్దతు ఇవ్వమని తానే షర్మిల పోటీ చేసింది. ఓడిపోయిన విషయం వేరే కానీ బట్ ఫైట్ అయితే మాత్రం అటు కూటమి ప్రభుత్వానికి కూడా లాభించిందని, కూటమి సర్కారు కూడా లాభించిందని అనుకోవచ్చు. అక్కడి నుంచి మనం చూసినట్లయితే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. మొత్తం దస్తగిరి అప్రూవ్గా మారిన దగ్గర నుంచి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఒక బకెట్ ఆఫ్ సిరీస్లో అరెస్టులు అవడం జరిగింది. ఇక అవినాష్ రెడ్డి అరెస్ట్ కూడా తప్పదని ప్రచారం జరుగుతున్న సమయంలో తన తల్లిని తీసుకెళ్లి కర్నూలు హాస్పిటల్లో జాయిన్ చేశారు అనారోగ్యం పేరుతో కడప నుంచి తీసుకెళ్లి. అక్కడ సిబిఐ పోలీసులు వెళ్తే ఆయన్ని అరెస్ట్ చేయడానికి స్థానిక పోలీసులను పెట్టి వాళ్ళని భయపెట్టి వెనక్కి పంపించిన చరిత్ర అవినాష్ రెడ్డిది. ఎప్పుడైతే అవినాష్ రెడ్డి అరెస్ట్ ప్రచా అనే ప్రచారం జరిగిందో జగన్మోహన్ రెడ్డి హుటాహుటిన ఢిల్లీ వెళ్ళారు, అమిత్ షాతో మాట్లాడుకున్నారు, అవినాష్ రెడ్డిని అరెస్ట్ కాకుండా ఆపించుకున్నారు. ఇది సునీతని బాగా డిప్రెషన్లో పడేసింది. ఆమె పాపం అవినాష్ రెడ్డి అరెస్ట్ మీద ఎంతో హోప్స్ పెట్టుకున్నారు, పూర్తిగా డైలమాలో పడి కొన్ని రోజులు కామ్గా ఉన్నారు. ఇక మొన్నటి ఎన్నికల్లో అవినాష్ రెడ్డికి ఎదురుగా షర్మిల నిలబడ్డా అవినాష్ గెలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఎదురుగా బీటెక్ రవి నిలబడ్డా ఆయన కూడా ఓడిపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గెలిచారు. పార్టీ పదకొండు సీట్లకే పరిమితమైంది. ఇక పరిమితమైన తర్వాత కూడా ఈరోజు పదే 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 సునీత తన తండ్రి కేసును తోడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది పూర్తి స్థాయిలో సుప్రీం సుప్రీంకి హైకోర్టుకి తిరుగుతూనే ఉన్నారు ఆవిడే. ఈ క్రమంలోనే ఇటీవలే సుప్రీం కూడా వార్న్ చేసిన పరిస్థితి సిబిఐని. చంద్రబాబు నాయుడు కూడా త్వరలోనే వివేకానంద కేసు విషయంలో కీలక అప్డేట్ రాబోతుంది, ఒక సంచలనం జరగబోతుంది అని అసెంబ్లీ వేదికగా లీక్ చేశారు ఆయన. ఇక ఆ తర్వాత సునీతను చూసినట్లయితే ఇప్పటికే మూడు సార్లు పైగా చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. అంతేకాదు షర్మిల ఆమె షర్మిల మద్దతు కూడా అడుగుతూ ఉన్నారు, షర్మిల కూడా మాట్లాడుతున్నారు ఈ విషయం మీద. హోమ్ మినిస్టర్ అనితతో కూడా భేటీ కావడం జరిగింది. ఈ డెవలప్మెంట్స్ అన్ని జరుగుతూ ఉన్న సమయంలోనే గతంలో సునీత చంద్రబాబు నాయుడు మాట్లాడిస్తే మాట్లాడుతుందని సజ్జల లాంటి వాళ్ళు విమర్శలు చేశారు. దాన్నే నిజం చేస్తూ ఈరోజు తన తండ్రి కేసు విషయంలో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అవసరమైతే తాను పొలిటికల్ స్టాండ్ తీసుకోవడానికి, అవసరమైతే టీడీపీలోకి రావడానికి కూడా తాను సిద్ధం అన్నట్టుగా వైఎస్ సునీత చంద్రబాబు నాయుడుతో చెప్పినట్టు మనకు సమాచారం ఉంది. అటు బీటెక్ రవి లాంటి వాళ్ళు కూడా ఈ అంశాన్ని welcome చేసే సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. ఇలాంటి ఒక అవినాష్ రెడ్డి అరెస్ట్ తప్పదని ప్రచారం జరుగుతున్న సమయంలో ఈ రోజు నాడు సిబిఐ ఒక కీలక స్టెప్ తీసుకుంది. తన కేసు క్లోజ్ చేస్తున్నాం మేము, మా మొత్తం కూడా విచారణ పూర్తయింది అని సుప్రీం ధర్మాసనానికి ఈరోజు వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో నెక్స్ట్ ఫర్దర్ ప్రొసీడింగ్స్ మీద చాలా సీరియస్గా దృష్టి పెట్టమని సిబిఐని కూడా ఆదేశిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో కన్ఫామ్డ్గా అవినాష్ రెడ్డి అరెస్ట్ అని కూడా చెప్తూ ఉన్నారు. బీజేపీ ఈరోజు వాళ్ళని కాపాడేందుకు సిద్ధంగా లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి అన్ని దారులు వెతుకుతూ ఉన్నారు. అవినాష్ రెడ్డిని ఎలాగైనా అరెస్ట్ కాకుండా కాపాడాలని సీరియస్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తన పార్టీ నేతలతో ఆయన పదే పదే కూర్చొని మంతనాలు కూడా జరుపుతూ ఉన్నారు, ఎలాగైనా సరే అవినాష్ రెడ్డిని అరెస్ట్ నుంచి బయటేయాలనే ఆలోచనతో. మరి ఓవరాల్గా అవినాష్ అరెస్ట్ అయితే నిజంగా ఆ పార్టీ సూపులో పడ్డట్టే, అనేక రకాలుగా డిఫెన్స్లో పడ్డట్టే. అందుకే జగన్మోహన్ రెడ్డి తాను అరెస్ట్ అయినా పర్లేదు లిక్కర్ స్కామ్లో, బట్ అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా మాత్రం చాలా జాగ్రత్త పడతా ఉన్నారు. మరి ఈ విషయంలో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఎలా ఉంటుంది, సిబిఐ ఫర్దర్ యాక్షన్ ఎలా ఉంటుంది, సునీతకి నిజంగానే న్యాయం జరుగుతుందా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.